మెథడిస్ట్ చర్చ్ సంఘ సభ్యులైన దళిత క్రైస్తవులపై జరిగిన అమానుష దాడులను తీవ్రంగా ఖండిస్తున్నామని క్రిస్టియన్ డెమోక్రటిక్ మూవ్మెంట్ వ్యవస్థాపక అధ్యక్షుడు పిఏ మెల్కిసెదెక్ అన్నారు. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం జన్వాడ గ్రామంలో చర్చి సభ్యులపై అదే గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్, కొంతమంది ఆర్ఎస్ఎస్ చెందిన కార్యకర్తలు కలిసి ముందస్తు పథకంతో కర్రలతో, ఇనుపరాళ్లతో, రాళ్లతో విచక్షణారహితంగా దాడులు చేయడం దారుణమన్నారు. మహిళలు, పిల్లలు, పెద్దలు అని తేడా లేకుండా విచక్షణారహితంగా భయాందోళన సృష్టించి దాడి చేయడం అమానుష చర్య అన్నారు. ప్రజాస్వామ్య దేశంలో ఈ తరహా మతోన్మాద చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని, ఈ దాడులకు బాధ్యులైన అందరిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలన్నారు.
ఆర్గనైజేషన్ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన Melchizedek, Christian Democratic Movement founder and president, నాతో పాటు ఉన్నవాళ్ళు ఏర్పాటు చేయటం ముఖ్య ఉద్దేశము, మన 13వ తారీఖున చేవెళ్ల దగ్గర జన్వాడ అనే గ్రామంలో జరిగిన సంఘటనని మరి పత్రికా విలేకరుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుని రావాలనే ఉద్దేశంతో మేము ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో డాక్టర్ అంబేద్కర్ రచించిన గొప్ప రాజ్యాంగాన్ని కలిగిన భారతదేశంలో equality, justice, equality, fraternity, liberty అనే గొప్ప గొప్ప పదాలతో మనము రాజ్యాంగాన్ని తయారు చేసుకున్నాం. కానీ 75 సంవత్సరాల తర్వాత కూడా భారతదేశంలో స్వేచ్ఛ అనే పదానికి అర్థం లేకపోవటం ఎంతో బాధాకరమైన విషయం. ఈ రోజున మరి ఒక సెక్యులర్ దేశముగా ఉన్న భారతదేశంలో కొంతమంది మతోన్మాదులు రెచ్చిపోయి ఇతరుల మీద దాడులు, దౌర్జన్యాలు చేయటాన్ని మనము చూస్తున్నాం. ఇటీవల కాలంలో 13వ తారీఖున ఈ జన్వాడ గ్రామంలో జరిగిన దౌర్జన్యకాండను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ వివరాల్లో మనం గనక గమనిస్తే అక్కడ చాలా చిన్న విషయం అది. వాస్తవానికి అక్కడ కొట్లాటకి అవకాశం లేదు. కానీ ఆ సంఘటన మనం గనక గమనిస్తే మాజీ గ్రామ సర్పంచి అక్కడ సీసీ రోడ్లు వేస్తున్నాడు. ఆయన డ్యూటీ ఏమిటంటే గవర్నమెంట్ తరపున ఆయన ఒక కాంట్రాక్ట్ పని తీసుకుని ఆ గ్రామానికి కావలసిన ఫెసిలిటేట్ చేయటం, ఆ రోడ్లు వేయటం ఆయన పని. ఆ రోడ్లు వేసే క్రమంలో ప్రజలకి అనుగుణంగా పని చేయాలి. అక్కడ మెథడిస్ట్ చర్చిలో ఉండే మెంబర్స్ అందరూ కూడా వాళ్ళ చర్చి మీదకి రోడ్డు వచ్చేస్తుంది, గతంలో ఏ విధంగా రోడ్డు ఉందో అదే విధంగా రోడ్డు వేయమని ఆయన్ని రిక్వెస్ట్ చేశారు, లేదా డిమాండ్ చేశారు. అది వాళ్ళ హక్కు.
కానీ అదేదో తప్పైనట్లుగా, వాళ్ళు అడగకూడదేదో ఆయన అడిగినట్లుగా ఆయన ఇమీడియట్గా విత్ ఇన్ నో టైము కొంతమందిని వందల సంఖ్యలో ఆ చర్చి మీదకి మనుషులు తీసుకురావటము, వాళ్ళ మీద భయంకరమైన దాడులు చేయటము, చిన్నపిల్లల మీద, స్త్రీల మీద విచక్షణారహితంగా వాళ్ళని కొట్టివేయటము. కొట్టడం కూడా ఎలా కొట్టారండి, రక్తాలు కారేటట్లుగా, వారిని చంపేయాలి అనే అంత కోపంతో వారిని కొట్టినట్లుగా మనకి అక్కడ చిత్రాలు, ఆ పట మన ఫొటోస్లో మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక కాంట్రాక్టర్గా ఉన్న వ్యక్తికి అసలు వాళ్ళని కొట్టే హక్కు ఎవరిచ్చారు? ఆయనకి ఉన్న పని ఆయన చేయకుండా మరి వాళ్ళ మీద దౌర్జన్యాలు, దాడులు చేశాడంటే దీని వెనకాల ఏదో కుట్ర ఉన్నది అనేది మా యొక్క బలమైన నమ్మకం. ఇంకోటి, అక్కడ ఆ చర్చి మీద ఆ సిలువను కూల్చేసేటప్పుడు, ఆ చర్చి మీద దాన్ని కూల్చేసేటప్పుడు జై శ్రీరామ్ అనే స్లోగన్స్ని వాళ్ళు ఉపయోగించారు. నిజానికి వాళ్ళు ఆర్ఎస్ఎస్కి సంబంధించిన వాళ్ళ లేకపోతే ఇతర మత సంస్థలకు సంబంధించిన వాళ్ళ మేము చూడలేదు. కానీ అక్కడ స్లోగన్స్ వినియోగించిన దాన్ని బట్టి చూస్తే వాళ్ళు హిందూ మతోన్మాదులుగా కనిపిస్తున్నారు. మేము హిందువులు ఎవరిని కూడా మేము ఈ విషయంలో తప్పు పట్టడం లేదు. హిందువులు మా సోదరులు, ముస్లింలు మా సోదరులు, భారతదేశంలో అందరం కూడా అన్నదమ్ముల్లాగా కలిసి.